Hello అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు హైదరాబాద్ స్టోర్లో ఉన్న కలెక్షన్ చూపించబోతున్నానండి. సిద్దిపేట స్టోర్లో కూడా అంటే వన్ నైన్ ఫైవ్ జీరోది ఇప్పుడు ఇది ఒక పీస్ ఉందనుకోండి, ఇదే డిజైన్ కావాలంటే ఇప్పుడు హైదరా సిద్దిపేట దాంట్లో దొరకదు. డిజైన్స్ అనేది మారుతాయి, కలెక్షన్ అనేది క్వాలిటీ సేమ్ ఉంటుంది, డిజైన్స్ మారొచ్చు. అండ్ ముందుగా ఆన్లైన్ వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి. మెయిన్గా వెబ్సైట్ వర్క్ కావట్లేదు అంటున్నారు. నేను వెబ్సైట్ డెవలపర్కి ఇచ్చాము. ఒకటేసారి లక్ష పైగా మెంబర్స్ వస్తున్నారు కాబట్టి చాలా ఎర్రర్స్ వచ్చాయి. లాస్ట్ టైం లావెండర్ శారీస్ పెట్టినప్పుడు ఎర్రర్స్ అనేవి వచ్చాయి. సో దానికి అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి డెవలపర్ దగ్గర ఉంది, డెవలప్ అవుతుంది మన వెబ్సైటు. కొద్దిగా టైం ఇవ్వండి. వాట్సాప్లో తీసుకోవడానికి మనకు వచ్చేది డైలీ వంద నూట యాభై ఆర్డర్స్ కాదండి, కొన్ని వేల ఆర్డర్స్. నిజం చెప్పాలంటే సేల్స్ అనేవి ఆన్లైన్తో పోల్చుకుంటే సిద్దిపేట హైదరాబాద్ కలిపి చేసిన అన్ని సేల్స్ అవ్వవు ఆన్లైన్లో. ఎవరికైనా ఎక్కువ సేల్స్ కావాలనే ఉంటుంది కదా, కాకపోతే చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ప్రతిదీ నాకు ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్పలేకపోతున్నానండి. ఆన్లైన్లో అనేవి పదింతలు ఉంటుంది ఆఫ్లైన్ సేల్స్ కంటే. అది మాకు ఎంత బాధ అనిపిస్తుందో అర్థం చేసుకోండి. వెబ్సైట్కి కొద్దిగా టైం పడుతుంది. వెబ్సైట్ క్లియర్ అయ్యాక యాజ్ యూజువల్ అన్ని ఆఫర్ ఆఫ్లైన్ వాళ్ళకి ఏవైతే ఇస్తున్నామో ఆన్లైన్ వాళ్ళకి అదే ఇస్తున్నాము, ఇస్తాము కూడా. ఇంకెక్కువ ఇస్తాను, ఇంకా బెస్ట్ ఆఫర్ ఒకటి ఇస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు బెస్ట్ ఆఫర్ ఇస్తాను. కొద్దిగా ప్లీజ్ వెయిట్ చేయండి. అండ్ ఇది కలెక్షన్ ఈరోజు హైదరాబాద్ స్టోర్లో వన్ నైన్ ఫైవ్ జీరోకు ఉందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ డిజైన్స్. కేవలం వన్ నైన్ ఫైవ్ జీరో. ఇది శారీ చూడండి ఎంత బాగుందో, పింక్ రెడ్ మిక్సింగ్ కలర్లో ఉంది, సూపర్గా ఉంది శారీ మాత్రం. కేవలం వన్ నైన్ ఫైవ్ జీరోకే ఇస్తున్నాము.
ఎగ్జాక్ట్గా ఉండదు అది.
ఇవన్నీ అవేండి. వాటితో పాటు ఇప్పుడు కొత్త స్టైల్లో డిజైన్స్ వచ్చాయి, ఈ విధంగా ఉంది డిజైన్స్. ఇప్పుడు కొందరు ఓపెన్ చేసి చూపించవచ్చు కదా మేడం అంటారు. ఆన్లైన్లో పెట్టేటప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఆఫ్లైన్కి వచ్చే వాళ్ళు ఎలాగో చూసుకొని తీసుకెళ్తారు కాబట్టి ఇవి ప్రోడక్ట్స్ ఈరోజు అవైలబుల్ ఉన్నాయని చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి. అండ్ అలాగే పేస్టల్ కలర్స్ బార్డర్స్లో కూడా ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ అవుతుంది బోనాలకు. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రము. ఎవ్రీడే న్యూ కలెక్షన్ వస్తుంది. వీటితో పాటు మగ్గం వర్క్ బ్లౌజెస్. నాకు మగ్గం వర్క్ బ్లౌజెస్ వీడియో తీయడానికి భయం అవుతుందండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి, కాకపోతే ఆ వీడియో తీయగానే ఆన్లైన్ వాళ్ళకి లేదా లేదా అంటున్నారు. అందుకే ఆఫ్లైన్ వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఎవ్రీడే న్యూ డిజైన్స్ వస్తాయి. సిద్దిపేట నుంచి ఎవ్రీడే దాదాపు ఒక ఐదు బేల్స్ అన్నా కూడా మనకి మగ్గం వర్క్ బ్లౌజులు హైదరాబాద్ స్టోర్కి వస్తున్నాయి. యాజ్ యూజువల్ సిద్దిపేటలో కూడా ఉంచుకొని కొన్ని ఇటు పంపిస్తున్నాము. ఆన్లైన్ వాళ్ళ కోసం మాత్రం కొద్దిగా టైం తీసుకొని Maybe ఇప్పుడు ఆషాఢం అయిపోతే మ్యారేజ్ సీజన్ ముందే స్టార్ట్ చేస్తామండి. ఫుల్ కలెక్షన్ న్యూ డిజైన్స్ అందుబాటులో ఉండబోతున్నాయి. ఇవన్నీ మనకి వన్ నైన్ ఫైవ్ జీరో అండి. ప్రతిదీ ఎక్సలెంట్గా ఉంది. డిజైన్స్ పికాక్ డిజైన్లో వచ్చింది. క్లాత్ కూడా అవును, ఇంకా ఏంటి అని అంటే లైట్ వెయిటా అని అడుగుతున్నారు. చాలా లైట్ వెయిట్ ఉంది. మరీ లైట్ వెయిట్ అని అంటే అంటే ఉబ్బుగా అట్లా కాకుండా సాఫ్ట్గా ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. వేర్ చేసే విధంగానే ఉంది. మరీ హెవీ వెయిట్ గల మాత్రం లేవండి. ఇవన్నీ మనకి one nine five zero collection ఈరోజు సిద్దిపేట స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి బనారస్ ఐటమ్ అండి. బనారస్ ఐటెంలో హ్యూజ్ కలెక్షన్ వచ్చింది. సూపర్ ఉన్నాయి కలెక్షన్ మాత్రం. చూడండి, ఇది చాక్లెట్ కలర్కి ఇది మనకి జరీ వీవింగ్ కాదండి, థ్రెడ్ వీవింగ్తో వచ్చింది శారీ. సో అందరికి ఇలా సింపుల్గా కూడా ఇష్టపడతారు, మరీ మెరిసినట్టు ఉండకుండా అని ఇష్టపడే వాళ్ళకి ఇది ఉందండి విత్ హ్యాంగింగ్స్తోని. నేను కాస్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే శారీ చూడండి. దీని కాస్ట్ వచ్చి కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే బనారస్లో మనకి ఎప్పుడైనా ఇక్కడ కట్టు కొంగు ఉంటుంది కదా, కట్టు కొంగులో ఇలా ప్లెయిన్ అన్నా చెక్స్ అన్నా వస్తాయండి. అది డ్యామేజ్ అని మాత్రం అనుకోండి. మీకు ఏ బనారస్ శారీ చూసుకున్నా కూడా కట్టు కొంగు కాడ అలానే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి విత్ బార్డర్ వస్తుంది. కట్టు కొంగు ఇంత వస్తుంది. తర్వాత టోటల్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇందులో కలర్స్ మనకి tomato red, Rama green, green, yellow, orange colour. Colour కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. స్టోర్కి వచ్చే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ కలెక్షన్ ఎక్కడ ఉంది అని అంటే మా స్టాఫ్ చూపిస్తారు. ఇది కూడా మనకి రీస్టాక్ అయ్యిందండి సెవెన్ ట్వంటీ రూపీస్లో. ఇవన్నీ అవే బనారస్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చి ఇది రా మ్యాంగో క్లాత్లో వచ్చింది. అండ్ ఇది మాత్రం డ్రై వాష్ అండి. ఆల్మోస్ట్ బనారస్ అనేది మనకి డార్క్ కలర్స్ వస్తాయంటే మెయింటెనెన్స్ మాత్రం మీరు నా దగ్గర అని కాదు ఎక్కడ తీసుకున్నా మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉండాలండి. బనారస్ శారీస్ కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటాయో మెయింటెనెన్స్ కూడా అంత. షాంపూ వాష్ చేయాలి కొంచెం అని, మరి వాషింగ్ మిషన్లో మాత్రం వేయకండి. ఇలా బ్లౌజ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఏదైతే బార్డర్ కలర్ వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ ఇందులో కలర్స్ అండి. One two three four four colour. Next వచ్చేది విస్కో జార్జెట్ అండి. క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా విస్కో జార్జెట్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. శారీ మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా ఉంది. బ్లౌజ్ సేమ్ వస్తుంది. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కు మాత్రమే. ఇందులో కలర్స్ వచ్చి bottle green colour, pink colour, orange colour, ఇది మనకి టమాటా రెడ్ కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది మనకి జార్జెట్ శారీ అండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మనకి వర్క్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఇలా వస్తుంది. ఈ జస్ట్ కాస్ట్ వచ్చి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ బనారస్ బనారస్ ఐటెంలో న్యూ స్టైల్లో వచ్చిన డిజైన్స్. ఈ డిజైన్ అండి మనకి లాస్ట్ టైం పెట్టాను. లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బటర్ఫ్లై డిజైన్ వర్టికల్ స్టైల్లో ఉంది. లైన్స్ మొత్తం వర్టికల్ స్టైల్స్లో ఉంది. కలర్స్ కూడా ఉన్నాయండి మనకి. పళ్ళు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నామండి ఇది. అండ్ కట్టుకొంగు కాడ మాత్రం ప్లెయిన్ వస్తుంది యాజ్ యూజువల్. ఇలా ప్లెయిన్ వస్తుంది, అంటే మరీ ఎక్కువ రాదు, ప్లెయిన్ అయితే వస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఇస్తున్నాను. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తున్నాయండి వీటికి. ఇందులో కలర్స్ మనకి Rama green colour, maroon colour, blue colour, orange colour, అలాగే పింక్ కలర్. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది ఇంకా కలర్స్ రాలేదు, బార్కోడ్లు అవుతున్నాయి. ఇది కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుందండి డిజైన్. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది.
శారీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ దీనికి red colour blouse contrast. Just twelve hundred రూపీస్కి కలెక్షన్ అవైలబుల్ ఉందండి. ఈ రోజు కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వన్ నైన్ ఫైవ్ జీరోలకి ముప్పై వేల ప్యూర్ పట్టు శారీ కాపీ వచ్చినాయి నైన్టీన్ ఫిఫ్టీ స్టైల్లో. అసలు మీరు పక్క పక్కన పెడితే గుర్తుపట్టలేరు. ఆమ్, కేవలం నైన్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. మీరు వీలైతే హైదరాబాద్ స్టోర్ను విజిట్ చేయండి. ఆన్లైన్లో ప్లీజ్ ముందుగా చెప్పినట్టు కొద్దిగా వెయిట్ చేయండి, మీకు అన్ని కలెక్షన్స్ వస్తాయి. ఓకే, వెబ్సైట్ ఓకే అయ్యాక ఇంకా మీకు బెస్ట్ ప్రైస్ కాకుండా ఇంకో మంచి బెస్ట్ గిఫ్ట్తో మేము ముందుంటాను. Thank you.